హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ నార్మల్గా బొమ్మిడాయలు టమాటాలు లేదంటే బొమ్మిడాయలు పులుసు చేస్తారు కదా. నేను కొత్తగా కొంచెం బొమ్మిడాయి కోడిగుడ్డు టమాటా కర్రీ చేస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు ఈ బొమ్మిడాయలు కోడిగుడ్డు టమాటా కర్రీ ఎలా చేయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను కూరకి కావాల్సినవి ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతికూర కూడా కట్ చేసుకున్నాను. అలాగే బొమ్మిడాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు మనం బొమ్మిడాయలు అనేవి నానబెట్టుకుందాం. నానబెట్టుకుంటే ఏంటంటే అవి పైన ఏమైనా మట్టి అట్లా ఉంటే కడుక్కుంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎగ్స్ కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకుందాం. ఒక నేను ఏడు ఏడు కోడిగుడ్లు తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని నీళ్ళు వేసుకొని ఇప్పుడు మనం కోడిగుడ్లు అనేవి ఆ గిన్నెలో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మనం ఈ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకుంటే కోడిగుడ్లు అనేవి ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని కూరకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న బొమ్మిడాయలని ఇప్పుడు మనం శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు మనం చక్కగా కడుక్కుందాం. కడిగేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అదే గిన్నెలో మనం నూనె నూనె వేడైంది కాబట్టి ఈ బొమ్మిడాయలు గోల్డెన్ బ్రౌన్ కలరు అంటే కరకర అని కరకరలాడేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎర్రగా వే ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, మెంతికూర ఉంది కదా, ఇవి కూడా వేసేసుకొని మనం ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను, వాటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు మనకి కోడిగుడ్లు అనేవి కూడా ఉడికిపోయినాయి కాబట్టి పొట్టు తీసేసుకొని మనం ఈ కోడిగుడ్లను కూడా పక్కన పెట్టేసుకుందాం. కోడిగుడ్లు అనేటివి పక్కన పెట్టుకున్నాం కదా పొట్టు తీసుకొని, మనకి ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. అలాగే ఇప్పుడు ఒక చెంచా మనం పసుపు వేసుకుందాం. చెంచా పసుపు వేసుకొని మనం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఒక చెంచా అల్లం వేసుకుందాం. అల్లం కూడా వేసుకొని మనం అల్లం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. మనకి అల్లం కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు వేసేసుకుందాం. టమాటాలు మనకు తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఒక రెండు చెంచాల ఉప్పు వేసుకుంటున్నాను నేను. మీరు కూడా మీకు సరిపడా వేసేసుకోండి. ఇప్పుడు మనం టమాటా ఉడికిపోవాలి కాబట్టి మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూడండి, టమాటాలు కూడా మనకి మెత్తగా ఉడికిపోయాయి.
ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం కారం వేసుకుందాం. నేనైతే ఒక రెండు చెంచాలు కారం వేసుకుంటున్నాను. ఒకసారి అంతా కలిపేసుకుందాం. మనం కలుపుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. చూడండి, కారం కూడా మనకి మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న బొమ్మిడాయలు ఉన్నాయి కదా, అవి కూడా మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. బొమ్మిడాయలు కూడా ఈ కూరలో వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకుందాం. ఒక ఐదు నిమిషాల పాటు నేను మూత పెట్టి ఓపెన్ చేసి చూసిన. చూడండి, ముక్కకంతా పట్టిద్ది ఇప్పుడు. అలాగే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇందాక మనము ఉడకపెట్టి పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా ఈ గిన్నెలో వేసేసుకొని ఒక గ్లాసుడు వాటర్, నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకున్నాను, అవి కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక చెంచా ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నేను కొంచెం ఉడకనిద్దాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు నేను మూత పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు చూడండి ఉడికిపోయాయి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ కాస్త దగ్గర పడే వరకు ఉంచుకుందాం. ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, కర్రీ అనేది థిక్గా గ్రేవీగా ఎంత బాగుందో. మీరు కూడా ఒక్కసారి అంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకేనా? బాయ్. మరి నేను ఇంకో వంటతోనే మీ ముందుకు వస్తాను. ఓకేనా? Bye friends.